అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఆత్మకూర్, మంగళగిరి. మధ్యాహ్న భోజనం పథకం. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రతి పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి పిల్లలకి పోషకాహారం చాలా మంచిగా సప్లై చేస్తుంది. ప్రతిరోజు గుడ్డు, రాగి జావ, పప్పు, కిచిడి, పెరుగన్నం, ఈ విధంగా ప్రతి ఒక్క పిల్లలు మధ్యాహ్నం పూట భోజనం, పోషక పౌష్టికాహారం మంచిగా తీసుకుంటున్నారు. ఇక్కడ వడ్డించే వాళ్ళు కూడా చాలా డిసిప్లిన్గా, క్రమశిక్షణతో అందరికీ అన్నీ అవకాశం ఇస్తున్నారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్రతి పిల్లవాడికి మంచి పౌష్టికాహారం ఇస్తున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా కూడా ఉంది. కాకపోతే ఇక్కడ నేను తిన్నాను, ప్రతి ఒక్క ఫుడ్ చాలా బాగుంది. అదేవిధంగా గవర్నమెంటు మన ఈ పిల్లల కోసం ఒక భోజనం చేసే అందుకు గాను డైనింగ్ టేబుల్ లాంటి అలాంటివి కల్పిస్తే, ఒక మంచి రూము అట్మాస్ఫియర్ కలిగిస్తే, వాళ్ళు నేల మీద కూర్చొని తినకుండా ఒక మంచి డైనింగ్ టేబుల్లో అందరూ కూర్చొని వాళ్ళతో కలిసి టీచర్స్ ప్రతి ఒక్కరు హెడ్ మాస్టర్తో సహా వాళ్ళతో కలిసి భోజనం చేస్తూ వాళ్ళకి భోజనం ఎలా తినాలి, భోజనం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఇవన్నీ వాళ్ళతో చెబుతూ, కబుర్లు చెప్తూ వాళ్ళు కానీ తినగలిగితే ఇంకా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అయ్యి డిసిప్లిన్ అనేవి దీంట్లో నుంచి కూడా ఒక ఎడ్యుకేషన్ నేర్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా తలుచుకుంటున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ని ఈ విధంగా అరేంజ్ చేయమని కోరుకుంటున్నాను. Thank you.